యూట్యూబ్ మిత్రులందరికీ శుభ సాయంత్రం. Welcome to Cars Adda Karimnagar YouTube channel. ఈరోజు వచ్చేసి మీ ముందుకు మరొక వెల్ మెయింటైన్ వెహికల్ తీసుకొని రావడం జరిగింది. చూసుకున్నట్టయితే రెండు వేల పదహారు మోడల్ మారుతి సుజుకి కంపెనీకి సంబంధించిన Ciaz VDI వేరియంట్. కేవలం అంటే కేవలం మీరు ఆల్ ఓవర్ ఇండియాలో మీరు చెక్ చేయించుకోవచ్చు, లేదంటే నేనే మీకు సర్వీస్ హిస్టరీ అనేది పంపడం జరుగుతుంది. ఈ వెహికల్ కేవలం యాభై రెండు వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగిందండి. ఈ వెహికల్ వచ్చేసి ఢిల్లీలో అవైలబుల్లో ఉంది. ఇందులో ఎలాంటి దాపరికం లేదు. ఇది నేను తీసుకున్న వెహికల్ అండి. రీసేల్ కోసం మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. ఇది రెండు తెలుగు రాష్ట్రాలు ఎవరికైనా కూడా మనం ఎన్ఓసి ఇన్వాయిస్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఈ వెహికల్కి చూసుకున్నట్టయితే మనకు రెండు కీస్ కూడా అవైలబుల్లో ఉన్నాయి. ఈ రెండు కూడా సెంట్రల్ లాకింగ్ కీసేనండి. వెహికల్కు ఈ రెండు సెంట్రల్ లాకింగ్ కీస్ కూడా వర్కింగ్లోనే ఉన్నాయి. ఈ విధంగా రెండు కీస్ మెయింటైన్ చేసే వాళ్ళు మంచి జాగ్రత్తగా మెయింటైన్ చేస్తారు. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ వెహికల్కి వచ్చిన టైర్లు వచ్చేసి ఎంఆర్ఎఫ్ టైర్లు, షోరూమ్తో వచ్చిన టైర్స్ అన్నీ కూడా షోరూమ్తో వచ్చిన టైర్స్ అదే విధంగా ఉన్నాయండి. చాలామందికి డౌట్ పడుతుంది కావచ్చు, పదహారు మోడలు యాభై రెండు వేలు తిరుగుడు ఏంది, ఇంత తక్కువ తిరుగుతుందా, ఇది నమ్మశక్యం కాకుండా ఉంది అంటే చూసుకోవచ్చు ఒక్కొక్కరు భవంతులు ఏ విధంగా ఉన్నాయో. మన ఒక మండలం మొత్తం ఒక విల్లాలు ఉంటుంది ఇక్కడ వీళ్ళకి. ఎందుకంటే జనసాంద్రత ఎక్కువగా ఉండి విస్తీర్ణం తక్కువగా ఉండి వీళ్ళకు పార్కింగ్ ప్లేసులు తక్కువగా ఉంటాయి. ఒక్క రోజు వాళ్ళు వెహికల్ డ్రైవ్ చేసిరంటే ఢిల్లీలో ఎన్నుపూస కాడ నుంచి కాలువొక్క దాకా మొత్తం షేక్ షేక్ అయిపోయి తెల్లారి మళ్ళీ వెహికల్ తీయరండి. ఆ విధమైన ట్రబుల్స్ ఉంటాయి. ఎందుకంటే లైవ్లో మేము రెగ్యులర్గా ఢిల్లీ వాతావరణం అంతా తెలుసు కాబట్టి మీకు ఈ విధంగా, ఎందుకంటే డౌట్ పడే వాళ్ళు డౌట్ పడుతుంటారు కాబట్టి వాళ్ళ కోసం వివరణ ఇస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఈ విధంగా ఉంటుంది ఢిల్లీలో స్టోరీ. టైర్లు షోరూమ్తో వచ్చిన టైర్లు అండి. ఇయర్ కోడ్ చూసుకోవచ్చు, మీరు వేరే ఎక్కడైనా చెక్ చేయించుకోవచ్చు. ఇగో పదహారు మోడల్ ఇయర్ కోడ్, ఎంఆర్ఎఫ్ టైర్లు, నాలుగు టైర్లు కూడా షోరూమ్తో నచ్చినవి ఉన్నాయి. టైర్లు ఉన్న పరంగా అయితే ఇప్పుడు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఒక ట్వంటీ పర్సెంట్ అయితే టైర్స్ ఉన్నాయి. ఇక టైర్లు అయితే వేసుకోవాల్సిందే కానీ ఇలాంటి జెన్యున్ వెహికల్, ఒరిజినల్ వెహికల్ దొరకదు. ఎందుకంటే యాభై రెండు వేలు ఈ కలర్ అనేది రేర్గా దొరుకుతుంటుంది. ఈ కలర్ సియాజ్లో మంచి హిట్ కలర్ ఇది. ఓన్లీ ఇది ఎక్స్టర్నల్ పరంగా చూసుకుంటున్నట్టయితే ఒక మూడు పార్ట్లు మాత్రం రీపెయింట్ అయినాయి, అన్ని చిన్న చిన్న స్క్రాచెస్తోని. ఏ పార్ట్ కూడా రిప్లేస్ కాలేదు, ఏ పార్ట్ కూడా మనకైతే ఇప్పటి వరకు అయితే ఇన్సూరెన్స్ అనేది క్లెయిమ్ కాలేదు. ఈ షోరూమ్ ట్రాక్ మీరు చెక్ చేసి చూసుకోవచ్చు. కంప్లీట్గా ఓనర్ గారు వచ్చేసి షోరూమ్ అనేది సర్వీస్ చేయించడం జరిగింది. రీసెంట్గా మనకైతే షోరూమ్ ట్రాక్ అయితే అవైలబుల్లో ఉంది. ఈ వెహికల్ ఎవరికైనా కావాలనుకుంటే నేనే మీకు షోరూమ్ ట్రాక్ అనేది పంపించడం జరుగుతుందండి. ప్రజెంట్ చూసుకోవచ్చు ఎంఆర్ఎఫ్ టైరే, మళ్ళీ ఇయర్ కోడ్ కూడా చూపెడతా చూడొచ్చు. ఇక్కడ సిక్స్టీన్ మోడల్. ప్రతిదీ కూడా మీకు ఎందుకు చెప్తున్నా అంటే ఒరిజినాలిటీ అనేది ఈ విధంగా ఉంటుంది. ఇంకోటి చూసుకున్నట్టయితే షాకర్ నుంచి ఎలాంటి ఆయిల్ లీకేజ్ లేదు, పర్ఫెక్ట్గా ఉంది. మీకు బై రోడే ఈ వెహికల్ అనేది తీసుకురావడం జరుగుతుంది. మా మిత్రుల నెంబరు, మా ఫ్రెండ్స్ ఎవరో ఒకరు ఈ వెహికల్ అయితే డ్రైవ్ చేసుకెళ్తారు, వాళ్ళ నెంబర్ కూడా మీకు షేర్ చేయమంటే షేర్ చేయడం జరుగుతుందండి. ఈ వెహికల్ చూసుకోవచ్చు. ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఎక్స్టర్నల్ పరంగా ఒక రెండు మూడు చోట్ల చిన్న చిన్న స్క్రాచెస్ ఉన్నాయి, కానీ ఎలాంటి డెంటు పెయింట్ వర్క్ అవసరం లేదు, ఒరిజినల్గా ఉంది వెహికల్ వచ్చేసి.
ఇలాంటివి రేర్గా దొరుకుతుంటాయి. రేర్గా దొరికితే నేను అనేది ఇమ్మీడియట్లీగా మనకైతే వెహికల్ వచ్చేసి కస్టమర్కి ఇప్పించే అవకాశం ఉంటేనేమో ఇప్పిస్తాను, లేదంటే నేనే వెహికల్ తీసుకొని మీకైతే వెహికల్ వచ్చేసి మీ ముందుకు రీసేల్ చేసుకొని రావడం జరుగుతుందండి. ఇక చూసి వ్యూ బానెట్ పర్ఫెక్ట్గా ఉందండి. మీకు బానెట్ లేపి పెడుతున్నా, చూసుకోవచ్చు. ఒరిజినల్ ఒరిజినల్ బానెట్, ఎక్కడ కూడా ఫ్రంట్ ఎక్కడ కూడా ఏ ఎలాంటి టచ్ అప్ జరగలేదు. ఒరిజినల్ బానెట్ ఇది, ఎలాంటి రీపెయింట్ జరగలేదు. చూసుకోవచ్చు అండి ఇది వెహికల్. ఇక ఇంజన్ వ్యూ ఇప్పుడే వాష్ చేయించడం జరిగింది. మనం వచ్చేసి ఎంత నీట్గా ఉందో చూడొచ్చు. మనం చూసుకున్నట్టయితే లెఫ్ట్ అప్రాన్లు కానివ్వండి, రైట్ అప్రాన్ కానివ్వండి, మనకు ఏబిఎస్ సిస్టమ్ కానివ్వండి, ఇక్కడ చాసిస్ నెంబర్ కానివ్వండి, ఎంత నీట్గా ఉన్నాయంటే అంత నీట్గా ఉంది వెహికల్ వచ్చేసి. షోరూమ్ మార్కింగ్స్ ప్రతి పార్ట్కి ఇప్పటి వరకు చూసుకున్నట్టయితే ఏసీ పైపుల కాడ నుంచి మొదలు పెడితే ఇతరత్ర పైపులు, టైమింగ్ చైను, ఈ ఇంజన్ మౌంటింగ్, ఈ విధంగా ప్రతి పార్టు కూడా మనకైతే చూసుకోవచ్చు షోరూమ్ మార్కింగ్సే. ఇంజన్ హెడ్ ఎక్కడ కూడా ఓపెన్ కాలేదండి, ఎలాంటి ఆయిల్ లీకేజ్ లేదు, షోరూమ్తో నచ్చిందే చూసుకోవచ్చు ఇంజన్ హెడ్ వ్యూ. ఇక బా బానెట్ పట్టి, ఇది బానెట్ పట్టి షోరూమ్తో నచ్చింది. ప్రతిదీ కంప్లీట్గా ఎందుకు చూపెడుతున్నానంటే ఒరిజినల్ వెహికల్ అమ్మినప్పుడు కొంచెం సంతోషంగా ఉంటుంది. సంతోషంగా ఉన్నప్పుడు మనం ఆల్మోస్ట్ అమ్మేటి ఒరిజినల్ వెహికల్సే. అలాంటప్పుడు కొంచెం మనం అనేది మన కస్టమర్లకు ఇంత మంచి బండి ఇస్తున్నాం అన్నప్పుడు ఆ విధంగా చూపించడం అనేది నాకు ఇంట్రెస్ట్. ఇంకొకటి ఏంటంటే నిన్న డిజైర్ వీడియో తీస్తే చాలామంది మిత్రులు ఇంజన్ వీడియో చూపెట్టలేదు అని చెప్పడం జరిగింది. అందు గురించి ఈరోజు ఇంజన్ వీడియో స్పెషల్గా చూపెడుతున్నాను. ఇంకా ఇది కూలెంట్ బాక్సు, కూలెంట్ ఇప్పటివరకు షోరూమ్ మార్కింగ్ చూసుకోవచ్చు, ఇంకా ఓపెన్ కూడా చేయలేదండి ఇప్పటి వరకు. కూలెంట్ కూడా ఎక్కడి నుంచి రిప్లేస్ చేసిరో తెలియదు కానీ కూలెంట్ చేంజ్ ప్రతిదీ కూడా షోరూమ్ మార్కింగ్సే. బ్యాటరీ చూసుకోవచ్చు, బ్యాటరీ ఇంకొక వన్ ఇయర్ వారంటీ వరకు ఉంది బ్యాటరీ. ఈ విధంగా ఇంజన్ అనేది చాలా నీట్గా ఉంది. ఇక్కడ కూడా ఇలాంటి ఇది వచ్చేసి బ్యాటరీ ఉన్న చోట ఇక్కడ చిన్నగా బ్యాటరీ ఆయిల్ పడుతుంది కాబట్టి ఇక్కడ చిన్నగా అది ఉంటుంది ఏ వెహికల్కైనా కూడా లెఫ్ట్ సైడ్లో. ఇంకా చూసుకున్నట్టయితే right side chassis, right side ఇది చూసుకోవచ్చు. ఇదంతా షోరూమ్ పేస్టే, షోరూమ్ మార్కింగ్సే. దీనికైతే ఒక సింగిల్ ఎయిర్ బ్యాగ్ ఉంటుందండి. వెహికల్ వచ్చేసి వీడియో కాబట్టి డ్రైవర్ సైడ్ అనేది ఎయిర్ బ్యాగ్ ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇది వచ్చేసి ఇంజన్ వ్యూ. ఇంకా బాడీ మరొకసారి క్లియర్గా చూపెడతాను మీకు. ఇది ఫ్రంట్ లుక్ మనం చూసుకున్నట్టయితే ఫ్రంట్ ఫోగ్ ల్యాంప్స్ వర్కింగ్లోనే ఉన్నాయి, హెడ్ ల్యాంప్స్ వర్కింగ్లోనే ఉన్నాయి. ఫ్రంట్ బంపర్ బ్రహ్మాండంగా ఉంది, బానెట్ ఓకే ఉందండి. పార్ట్ టు పార్ట్ చూపెడుతున్నాను మీకు. ఇక right side driver side view చూసుకున్నట్టయితే ఫెండరు స్క్రాచ్ లెస్గా ఉంది, ఫెండరు పర్ఫెక్ట్గా ఉంది. వెహికల్ మీకు ఈ యాంగిల్లో చూసుకున్నట్టయితే ఎక్కడ కూడా వెహికల్ అనేది షేడ్ షేప్ అవుట్ కాలేదు చూసుకోవచ్చు. మీకు ఒక లైనింగ్ కనబడుతుంది, అంటే మిత్రులు చాలామంది వెహికల్ ఫీల్డ్లో అనుభవం ఉన్న వాళ్ళకి తెలిసిపోతుంది వెహికల్ అనేది షేపు ఎక్కడ కూడా వెహికల్ షేపు అవుట్ కాలేదు. ఇక మనకు డ్రైవర్ సైడ్ డోరు పర్ఫెక్ట్గా ఉంది, పిల్లర్లు ఓకే ఉన్నాయి, రన్నింగ్ బోర్డు ఓకే ఉందండి. ఇక వెనకాల ప్యాసింజర్ డోరు పర్ఫెక్ట్గా ఉంది, క్వార్టర్ ప్యానల్ పర్ఫెక్ట్గా ఉంది, రియర్ బంపర్ పర్ఫెక్ట్ ఉంది. చూసుకోవచ్చు, స్లో మోషన్లో చూపెడుతున్నాను. ఇంకా ఎవరికైనా పర్సనల్గా ఫొటోస్ కావాలంటే కూడా మనం షేర్ చేయడం జరుగుతుంది. ఇక దీని డిక్కీ వ్యూ చూసినట్టయితే ఉంటే డిక్కీ బూట్ ప్లేస్ సియాజ్లో బ్రహ్మాండంగా ఉంటుంది. మనకైతే మైలేజ్ కూడా ఇరవై మైలేజ్ వస్తుంది సియాజ్. బూట్లో కూడా ఎలాంటి ఎక్కువ దీన్ని అయితే యూజ్ చేయలేదు బూట్ను, చూసుకోవచ్చు. షోరూమ్తో నచ్చిన పేస్టింగ్, షోరూమ్తో నచ్చిన చూసుకున్నట్టయితే అదే విధంగా ఉన్నాయి. ఇక్కడ కూడా బూట్లో చిన్న రస్ట్ కూడా లేదండి బూట్ ప్లేస్లో. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ యాభై రెండు వేలు. మీరు ఎవరైనా అడిగితే మనం పంపించడం జరుగుతుంది. ఇక డిక్కీ వ్యూ, డిక్కీ మనకు ఎక్కడా కూడా వెనకాల నుంచి టచ్అప్ జరగలేదు. ఈ డిక్కీ కూడా ఒరిజినల్. ఇక మనకి దీని కనెక్టింగ్ పార్ట్స్ చూసుకున్నట్టయితే ఎక్కడ కూడా ఇప్పటివరకు దీన్ని ఓపెన్ చేయలేదు, పర్ఫెక్ట్గా ఉంది. చూసుకోవచ్చు, బోల్ట్లు షోరూమ్తో వచ్చిన మార్కింగ్తోనే ఉన్నాయండి. ఈ విధంగా ఇంతసేపు చెప్పేది ఏంటంటే ఇది బ్రహ్మాండమైన వెహికల్ అని మీకు ఇవన్నీ చూపెట్టడం జరుగుతుందండి. ఇక మనం చూసుకున్నట్టయితే టేల్ ల్యాంప్స్ పర్ఫెక్ట్గా ఉన్నాయి, హెడ్ ల్యాంప్స్, టేల్ ల్యాంప్స్ బ్రహ్మాండంగా ఉన్నాయి, పార్కింగ్ లైట్స్ అన్నీ కూడా వర్కింగ్లోనే ఉన్నాయి. ఇక ఇంటీరియర్ వ్యూ చూసినట్టయితే ఉంటే డోర్ల కనెక్టింగ్లు చూసుకోవచ్చు, పర్ఫెక్ట్ ఉన్నాయి. మనకైతే ఎక్కడ కూడా ఎలాంటి రస్ట్ లేదండి. డోర్లు కూడా ఎక్కడ కూడా ఎలాంటి రిపేర్ జరగలేదు. మనకు బ్యాక్ సైడు ఇవైతే షోరూమ్ నుంచి వచ్చినాయి క్లాతింగ్. వీళ్ళు ఎక్స్ట్రా ఎలాంటి క్లాత్ అయితే వీళ్ళైతే ఎక్స్ట్రా ఏది వేయించుకోలేదండి. వెహికల్కి వచ్చేసి బ్రహ్మాండంగా ఉంది. ఇది ఆర్మ్రెస్ట్ చూసుకోవచ్చు. లోపల షోరూమ్తో వచ్చిన క్లాత్ ఉంది, బయట వీళ్ళు వేరే క్లాత్ వేయించుకోవడం జరిగింది. ఇది మనకు వచ్చేసి back side interior view. Rear A C వర్కింగ్లోనే ఉంది. మనకు ఛార్జింగ్ పోర్ట్ కూడా ఉంది, ఇక్కడ ఛార్జింగ్ కూడా పెట్టుకోవచ్చు. ఇది బ్యాక్ సైడ్ ఇంటీరియర్ వ్యూ. ఇంకా ఫ్రంట్ వ్యూ చూసినట్టయితే ఉంటే ఫ్రంట్ డోర్లు కూడా కనెక్టింగ్ బ్రహ్మాండంగా ఉంది. నాలుగు పవర్ విండోస్ అయితే వర్కింగ్లోనే ఉన్నాయి. డోర్లు ఎక్కడ కూడా ఓపెన్ కాలేదు. పిల్లర్లు పర్ఫెక్ట్ ఉన్నాయి. ఇంకా మనకు ఫ్రంట్ వ్యూ కూడా సీట్లు బ్రహ్మాండంగా ఉన్నాయి. ఒక మ్యూజిక్ ప్లేయర్ అయితే ఉంది, ఆండ్రాయిడ్ ఆండ్రాయిడ్ మంచి మ్యూజిక్ ఇస్తుంది. గేర్ ముట్టి ఓకే ఉంది. స్టీరింగ్ ఫంక్షన్ ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది స్టీరింగ్ మీద.
ఇది ఫ్రంట్ ఇంటీరియర్ వ్యూ. ఇక రూఫ్ లైనింగ్ చూసినట్టయితే పర్ఫెక్ట్ ఉందండి. రూఫ్ ఎక్కడ కూడా స్క్రాచెస్ లేవు, బ్రహ్మాండంగా ఉంది రూఫ్ చూసుకున్నట్టయితే. ఇది front interior view. Vehicle overall view మొత్తం చూపెట్టడం జరిగిందండి. ఇదైతే ఢిల్లీలో అవైలబుల్లో ఉంది. ఈ వెహికల్ని మనం తీసుకోవడం జరిగింది. మన కస్టమర్లకు ఎవరికైనా కూడా ఈ వెహికల్ వచ్చేసి కేవలం టోకెన్ అమౌంట్ వేస్తే మనమైతే వెహికల్ అనేది హైదరాబాదా లేదంటే మా కరీంనగర్కా డెలివరీ ఇవ్వడం జరుగుతుంది. ముఖ్యమైన విషయం మాదైతే కరీంనగర్ జిల్లా చిగురుమామిడి మండలం సుందరగిరి గ్రామం. నా పేరు వచ్చేసి శ్రీమూర్తి సతీష్. మొబైల్ నెంబర్ వచ్చేసి nine triple zero one nine zero two three eight. Aadhaar number వచ్చేసి nine one four two seven two one nine four double five eight. PAN card number వచ్చేసి F P H P S zero six zero seven L. కంప్లీట్గా డీటెయిల్స్ ఇక అంతకుమించి ఇంకా బ్యాంక్ అకౌంట్ చెప్పమంటే కూడా చెప్తానండి. ఎందుకంటే మనం ఎలాంటి ఫ్రాడ్ చేసే వ్యక్తులం కాదు. నేను మీ ఈ వెహికల్ని మీకు ఢిల్లీలో రిజిస్ట్రేషన్ చేపియను. తెలంగాణ అయినా ఆంధ్ర అయినా కర్ణాటక అయినా ఎవరైనా కూడా మీకైతే ఎన్ఓసి ఇన్వాయిస్ అనేది మీకు వెహికల్ డెలివరీ ఇచ్చిన పదిహేను రోజుల్లోపు వందకి రెండు వందల పర్సెంట్ ఎన్ఓసి మీకు అందజేయడం జరుగుతుంది. అంతే తప్పితే ఢిల్లీలో తప్పుడు ధృవపత్రాలు పెట్టి మీ పేరు మీద రిజిస్ట్రేషన్ చేసి చీటింగ్ చేసి మీ గవర్నమెంట్కు మీరు ట్యాక్సీ ఎగ్గొట్టమని అయితే చెప్పానండి. అది చేయడం కూడా తప్పు తప్పు. ఎన్నిసార్లు చెప్పినా మోసపోతున్నారు, తర్వాత కాల్ చేస్తున్నారు. ఇక అది మీ ఇష్టం, మీ వ్యక్తిగతం. నేనైతే మన సబ్స్క్రైబర్స్ స్టేబులర్స్లు నష్టపోకూడదని చెప్పేసి నాలుగైదు వీడియోలో మొత్తుకున్నానండి నేను కూడా. అయినా కూడా మీరు అదే విధంగా నష్టపోతున్నారు, తర్వాత ఇట్లయింది అట్లయిందని కాల్ చేస్తున్నారండి. ఓకే ఫ్రెండ్స్, ఇది నేను మాత్రం మీరు అద్దన్న ఎన్ఓసి ఇన్వాయిస్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఢిల్లీ ధర విషయానికి వస్తే నాలుగు లక్షల పదివేల రూపాయలు అండి. మీకు ఎవరికి వెహికల్ కావాలనుకున్నా డిస్క్రిప్షన్లో ఉన్న కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేయండి. డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్ వచ్చేసి నా మొబైల్ నెంబరే. ఇప్పుడు వీడియోలో మాట్లాడేది కూడా నేనేనండి. ఈ వెహికల్కి సంబంధించిన ఏ విషయమైనా కూడా పూర్తి బాధ్యత నాదే. ఎన్ఓసికి కానీ ఇన్వాయిస్కి కానీ వెహికల్ మీకు హ్యాండ్ ఓవర్ చేయడం కానీ ఇతరత్ర ఏ విషయాలకైనా కూడా నాదే బాధ్యత, నేనే మాట్లాడతాను మీతోని. Okay friends, thank you everyone. Please subscribe our channel Cars Adda Karimnagar YouTube channel. ఇలాంటి మంచి మంచి వెహికల్స్ మీ ముందుకు మరిన్ని తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను. మీరు దయచేసి నాకు చేయాల్సిన సహాయం, మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మాకు ఒక లైక్ చేయండి. మీరు ఇతరుల ఇతరులకు మన వీడియో నచ్చినట్లయితే మీరు షేర్ చేయండి. అంతకుమించి మీ నుంచి ఏమీ ఆశించడం లేదు. Thank you, నమస్తే, జై హింద్. సదా మీ సేవలో కార్స్ అడ్డా కరీంనగర్ టీం.